ఓం నమః శివాయ. ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఈ మూడింటిలో ఒక సంఖ్యను ఎంచుకోండి. ఇతరుల హృదయాల్లో ఏముందో మీరు తెలుసుకోండి. మన చుట్టూ ఎంతోమంది ఉంటారు, కొంతమంది మంచిగా, కొంతమంది చెడుగా. అలా మనం కొంతమంది మనసులో ఏముంది, వాళ్ళ హృదయంలో ఏముంది అని తెలుసుకోవాలని చాలా ఆతృతగాను ఎదురు చూస్తూ ఉంటాం. మరి ఏముందో తెలుసుకోవాలంటే ఒక్కసారిగా వాళ్ళ పేరుని తలుచుకొని వాళ్ళ హృదయంలో ఏముందో తెలుసుకుందాం. మీకు వినాలి, చూడాలి, ఇంట్రెస్ట్ అనిపిస్తేనే చూడండి, కానీ ఏముందిలే అని చెప్పి మాత్రం అనుకోకండి. సరదాగా తీసుకోవాలి ఏదైనా సరే. మరి వాళ్ళ హృదయంలో ఏముందో తెలుసుకుందామా? ఒక్కసారిగా ఆ పరమశివుని తలుచుకొని మూడిట్లో ఒకటైతే ఎంచుకోండి. ఎంచుకున్నారా? ఇక మొదటి నెంబర్ మీరు ఎవరి పేరైతే తలుచుకొని ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. 3 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ వ్యక్తి కనిపిస్తారు. మీరు లైఫ్లో చాలా ప్లాన్తో ఉండే వ్యక్తులు. ప్రతి పని కూడా ప్లాన్ చేసి చేస్తూ ఉంటారు. రిలేషన్స్లో చాలా నమ్మకం ఉంటుంది. మీకు రిలేషన్స్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. అందరూ కలిసి ఉండాలి, మంచిగా మాట్లాడుకోవాలి, ఐక్యతగా ఉండాలి. మనసులో ఎవరైనా చెడుగా ఉన్నా మాట్లాడి క్లియర్ చేసుకోవాలి. అలానే మీకు దోస్తీలో ఎక్కువ నమ్మకం పెట్టేవారు. గొడవలు ముందు మాట్లాడడం ఇవేవి కూడా ఇష్టం ఉండవు. ఎందుకంటే రిలేషన్స్ లేకపోతే లైఫ్లో ఏమీ కూడా ఉండదని వాళ్ళకి తెలుస్తుంది. అలా ఈ వ్యక్తి మీ గురించి అయితే అనుకుంటూ ఉన్నారు. అలానే మీ లైఫ్లో చాలా సంఘటనలు జరిగాయి, రిలేషన్స్లో నమ్మకం పెట్టుకోకూడదు అనిపించేలా. ఎందుకంటే మీరు ఎంత నమ్మకం పెట్టారో ఆ వ్యక్తి మిమ్మల్ని హర్ట్ చేశారు, చీట్ చేశారు, మోసం చేశారు. అయినా మీరు మారలేదు, ఇంకా అదే వ్యక్తిగా మీరు ఉండిపోయారు. లైఫ్ అనేది చాలాసార్లు మిమ్మల్ని ఎంతో మార్చాలని ట్రై చేసింది, కానీ మీరు నేర్చుకోవడం లేదు. ఇప్పుడు ఈ వ్యక్తికి అనిపిస్తుంది మీరు ఏదో ఒకటి ప్లాన్ చేశారు, అది త్వరలోనే వస్తుందని వెయిట్ చేస్తున్నారు. మీ ప్లాన్లు ఎవ్వరికీ కూడా చెప్పరు, మీ నీడకు కూడా తెలియదు. అంత సీక్రెట్గా మీ గురించి ఈ వ్యక్తి ఆలోచనలు ప్లాన్తో చేస్తున్నారు. బుర్ర ఎప్పుడూ కూడా కన్ఫ్యూజ్ అనేది అవ్వదు. ఇక ఫ్యూచర్ గురించి ఎప్పుడూ కూడా పాజిటివ్ యాక్టివ్ మోడ్లోనే ఉంటారు. సోమరితనం అనేది అస్సలు ఉండదు. పని చేయడం చాలా ఇష్టం. చదువుకున్న వారైనా కాకపోయినా చాలా జ్ఞానం ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకోవడం కొన్నిసార్లు అసాధ్యంగా ఉంటుంది. కానీ ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళో అర్థం కారు. అయినా సరే మీరు చాలా ఇంప్రెసివ్ వ్యక్తి అని ఎక్కడికి వెళ్ళినా ఎవరితో దోస్తీ చేసినా మీ మార్క్ వదిలేస్తారు. లవ్ గురించి మాట్లాడితే మీకు లవ్లో నమ్మకం తక్కువ, దోస్తీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. బుక్స్లో రాసిన లవ్ స్టోరీస్లో కూడా మీకు నమ్మకం లేదు. ఎందుకంటే మీరు లవ్ చేసిన వాళ్ళు మిమ్మల్ని లవ్ చేయలేదు, అందుకే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. చాలా ప్రాక్టికల్గా మీరు ఉంటారు. అలానే ఫేస్లో ఉన్నదే నమ్ముతారు, లేనిది అస్సలు నమ్మరు. ఇది జ్ఞానవంతుల యొక్క గుర్తు. అందరికీ కూడా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా మంచిగా ఉంటారు. సో విన్నారు కదండి, ఇది మొదటి నెంబర్ తాకిన వాళ్ళకైతే. ఇక రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి వాళ్ళ హృదయంలో ఏముందో తెలుసుకుందామా? జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఇక ఏంటి అంటే వాళ్ళు మీతో చాలా మంచిగా ఉండాలి అని చెప్పి అనుక్షణం కూడా ఆలోచిస్తూనే ఉన్నారు. 2 ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ వ్యక్తి అనుకుంటాడు మీరు లైఫ్లో కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎందుకంటే సత్యాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు, సత్యాన్ని చూడడం ఇష్టం లేదు. కొన్నిసార్లు మనం చాలా క్లోజ్గా ఉంటాం, బ్లడ్ రిలేషన్ వాళ్ళు కూడా చెడుగా మాట్లాడితే నమ్మకం అనేది కలగదు. ముఖ్యంగా మంచి గుండె ఉన్న వాళ్ళకి సత్యం ముందు వచ్చిన కళ్ళు మూసుకొని నమ్మేస్తారు. అదే మీ పర్సన్కి అనిపిస్తుంది. ఇప్పుడు సత్యాన్ని ఫేస్ చేయాలి, దుఃఖం కలుగుతుందని తెలుసు, కానీ క్లోజ్గా వాడు అనుకుంటున్నాడని తెలిస్తే మాత్రం దుఃఖం వస్తుంది. సత్యం మీరు ప్రేమించే వ్యక్తి కావచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్, తల్లిదండ్రులు కూడా. అందరికీ లైఫ్లో అంతా దొరకదు కదా. మీరు అందరికీ మంచి చేస్తూనే ఉంటారు, వాళ్ళు కూడా మంచిగా అనుకుంటారని లేదు, అలా జరగదు. మీ వెనుక చాలా టాక్స్ జరుగుతాయి, చెడు చెడుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈ వ్యక్తి అది తెలుసు, బహుశా మీ ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, మీ గురించి మంచిగానే అనుకుంటారు, కానీ వెనకంతా వస్తాడు. టాక్స్ అయినా సరే మీరు ఎందుకు అందరినీ కూడా కేర్ చేస్తారు? అవసరం వచ్చిందా అంటే హాజర్ 2 హాఫ్ స్వాట్స్ ఎనర్జీ అనేది మీ గుండెని ఎందుకు వినరు? బ్రెయిన్ మీద ఎందుకు వెళ్తారు? ఎవడైనా కొంచెం చేస్తే అంతేనా చూస్తారు. మీ గుండె చెప్పేది వినండి. ఇవన్నీ వాడి మనసులో మీ ఆలోచనలు, రియాలిటీ ఏంటో మీకే తెలుసు. మీరు కాస్త ఈ వ్యక్తి మీకోసం ఇప్పుడు ఆ భగవంతుడిని కూడా ప్రార్థిస్తున్నారు. గాడ్తో మీకోసం మంచి జరగాలని, మీ ఫ్యూచర్ ప్రజెంట్ బాగుండాలని, వాళ్ళు మిమ్మల్ని ఎంత హర్ట్ చేశారో, చీట్ చేశారో, ఎన్ని ప్లానింగ్స్ జరిగాయో అన్నీ కూడా చెదిరిపోవాలి, మీరు మంచిగా ఉండాలి అని చెప్పి మీ గురించే ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అన్నీ కూడా చాలా బాగుండాలి, ఎలాంటి టెన్షన్స్ ఏ ఉండకూడదు, మంచిగా ఎగ్జామ్స్ కూడా రాయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలానే వాళ్ళు కోరుకుంది ఏదైనా సరే జరగాలి అని చెప్పి మీరు కోరుకున్న వ్యక్తి మీ గురించి మంచిగా అయితే అనుక్షణం అనుకుంటూ ఉంటారు. సో ఇది అండి రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక మూడవ నెంబర్ తాకిన వాళ్ళకి ఎలాంటిదో తెలుసుకుందామా? ఈ వ్యక్తి మీరు బాధపడుతుంటే అస్సలు చూడలేకపోతున్నారు.
ఏ బాధ వచ్చినా తనకి రావాలని అనుకుంటున్నారు తప్పితే మీకు ఎలాంటి బాధ కూడా రాకూడదు అని చెప్పి తను అనుకుంటూ ఉన్నారు. అనుక్షణం కూడా మీరు సంతోషంగా ఉండాలి, తను బాధపడ్డా పర్వాలేదు, మీరు బాగుండాలి అనుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి మీరే కనిపిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మీ గురించి అందరితో మాట్లాడుతూ ఉంటారు. గొప్పగా మీ గురించి అందరితో చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు అంత మంచివాళ్ళు, ఇంత మంచివాళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరితో డిస్కషన్ అనేది చెప్తూ ఉంటారు. అది నెగిటివ్గా కాదు, పాజిటివ్గానే చెప్తూ ఉంటారు. అలానే నన్ను మాత్రం ఎందుకు పట్టించుకోవడం లేదు అని చెప్పి ఆ వ్యక్తి ప్రతి క్షణం అనుక్షణం బాధపడుతూనే ఉంటారు. కానీ సరేలే, వాళ్ళకు నచ్చినట్లుగా వాళ్ళకు నచ్చిన వ్యక్తితోనే ఉండనివ్వండి, వాళ్ళు సంతోషంగా ఉంటే అదే చాలు అని చెప్పి మళ్ళీ మీ గురించి మంచిగా అనుకుంటూ ఉన్నారు. ఇంతలా ప్రేమిస్తున్న నన్ను మాత్రం పక్కన పెట్టి ఎవరినో ఎందుకు వాళ్ళు ఆకట్టుకుంటున్నారు అని చెప్పి అదొక బాధలో వాళ్ళు ఉంటున్నా సరే అయినా కానీ మీరే బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉండేవాళ్ళు. మీరు సంతోషంగా ఉంటే చాలు, ఇక ఏది కూడా అవసరం లేదు అని వాళ్ళు ఆశపడుతూ ఉండేవాళ్ళు. మీరు ఎలా ఉన్నా సరే వాళ్ళకు నచ్చేస్తూ ఉంటారు, మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటారు. మీరు ఒక చిన్న పని చేసినా చాలు మంచిగా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. నువ్వు అంత మంచిగా చేసావు, ఎంత గొప్పగా చేసావు అని చెప్పి ప్రతి క్షణం నిన్నే వాళ్ళని మిమ్మల్ని వాళ్ళు తలుచుకుంటూ ఉంటారు. సో విన్నారు కదండి, ఇది మూడో నెంబర్ తాకిన వాళ్ళకైతే అన్నమాట. ఈ మూడు కూడా మీకు ఎంతో బాగా నచ్చాయి, అలానే కనెక్ట్ అయ్యాయి అని అనుకుంటున్నాను. ఈ మూడిట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారో, 1, 2, 3 ఏది సెలెక్ట్ చేసుకున్నారో నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమ శివాయ అని ఒకసారి అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో ఆ పరమశివుని సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.